Ram Talk తిరిగి స్వాగతం. OCCRP, organised crime and corruption research projecting, ఇది ప్రస్తుతం పార్లమెంటుని కుదిపేస్తా ఉంది. నాకైతే పెద్ద కొత్త అంశంలాగా నాకైతే అనిపించలేదు. ఇది చాలా రోజుల నుంచి సోషల్ మీడియాలో, ముఖ్యంగా ట్విట్టర్లో చాలామంది దీని గురించి చెప్తా వస్తూ ఉన్నారు. ఇవాళ పార్లమెంట్లో వచ్చింది కాబట్టి దేశం మొత్తం చూస్తూ ఉంది. ట్విట్టర్లో ఎలా OCCRP George Soros OCCRP అక్కడి నుంచి మన భారత్లో ఉన్నటువంటి మీడియా సంస్థలతోటి ఎలా లింక్స్ ఉన్నాయి, వైర్ కానీ న్యూస్ క్లిక్ కానీ ఇట్లా చాలా సంస్థలు ఉన్నాయి, వీటన్నిటికీ ఫండింగ్ ఎలా జరుగుతూ ఉందనే దాని మీద ట్విట్టర్లో ఎప్పటి నుంచో వస్తున్నాయి వార్తలు. అయితే అప్పుడంతా ప్రధానంగా మనం ఏంటంటే ఇదంతా ఎవరు George Soros, Rockefeller foundation, Ford foundation వీళ్ళు ఫండింగ్ చేస్తున్నారని అనుకుంటున్నాం. కానీ నిన్న దీన్ని ఇటీవల ఒక మీడియా రిపోర్ట్ తీసుకున్న ఒక ఇన్వెస్టిగేషన్ దాంట్లో బయటపడింది. వాళ్ళ పార్లమెంట్లో రైజ్ చేయటం వలన అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో నిషికాంత్ దూబే అండ్ సంబిత్ పాత్ర. ఇవాళ దీని చరిత్ర ఇంకొంచెం దేశ ప్రజలందరికీ తెలియటానికి అవకాశం దొరికింది. అదేంటో ఒక్కసారి మనం తెలుసుకుందాం. భారత్లో ఉన్నటువంటి లింక్స్ని గురించి నేను ఎప్పుడూ అదివరకు వీడియో కూడా చేశాను. పార్లమెంటు ఇవాళ కొత్తది ఏంటంటే పార్లమెంట్లో వచ్చింది యుఎస్ డీప్ స్టేట్కి, ఈ OCCRPకి, Rahul Gandhi కి ట్రయాంగిల్, ఈ మూడిటికి ఉన్నటువంటి కనెక్షన్ ఏంటనేది పార్లమెంట్లో వీళ్ళు ఎక్స్పోజ్ చేయడం జరిగింది. అదేంటో తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే OCCRP ఒక అంశాన్ని ఒక్కసారి ప్రచారం చేయటం, వాళ్ళు ప్రచురించటం, వెంటనే నెక్స్ట్ డే Rahul Gandhi దాన్ని టేకప్ చేయటం, అది ఇవన్నీ కూడా జస్ట్ పార్లమెంటు సెషన్ ముందే జరగటం, ఇవన్నీ యాదృచ్ఛికమని ఎలా అనుకోవాలి? ఏదో ఒకటైతే అదే ఉంది దాంట్లో వచ్చినంత మాత్రాన Rahul Gandhi రేజ్ చేయకూడదని అనుకోవచ్చు మీరు. ఒక్క ఉదాహరణ చెప్తాను దీనికి. కోవాక్సిన్ది బ్రెజిల్ కాంట్రాక్ట్ క్లోజ్ అయింది.
అప్పుడు పెద్ద Rahul Gandhi పెద్ద దుమారం చేశాడు. కానీ ఆ వార్త నెల రోజుల ముందే వచ్చింది భారత్లో. కానీ అప్పుడు ఆయనకి పట్ల ఎప్పుడైతే OCCRP ప్రచురించిందో ఆ నెక్స్ట్ డే ఇక్కడ ఆయన దాన్ని పెద్ద ఇష్యూ కింద చేసుకొచ్చాడు. అది అందరూ అంటుంది. ఇది అంటే అక్కడ ప్రచురించిందే బేసిస్ చేసుకొని మాట్లాడుతున్నాడు. పెగాసస్ కావచ్చు, హిండెన్బర్గ్ రిపోర్ట్ కావచ్చు, అదాని రిపోర్ట్ కావచ్చు, కోవాక్సిన్ కావచ్చు. ఎందుకు ఇట్లా Rahul Gandhi OCCRP ప్రచురించంగానే ఇది చేస్తున్నాడు, ఏదో లింక్ ఉందనేటువంటిది ఇప్పుడు ఈ బీజేపీ చేసేటువంటి ఆరోపణ. అయితే మీరు అనొచ్చు ఇవాళ, అయితే ఇవన్నీ ఒక ఎత్తు, అదానీ నిజంగానే లంచం ఇవ్వలేదా ఇక్కడ అంటే ఖచ్చితంగా ఇచ్చి ఉంటాడు, నాకైతే ఏం డౌట్ లేదు. వ్యాపారవేత్తలు వాళ్ళ వ్యాపారం కోసం ఏ పని చేయటానికైనా సిద్ధపడతారు. అది అదానీ ఒక్కడే కాదు, అంబానీనే కాదు, ప్రతి ఒక్క వ్యాపారవేత్త. మీరు ఎవరైతే చాలా సేక్రెడ్ అనుకుంటున్నారో ఇక్కడ భారత్లో, వాళ్ళ సంస్థలతో సహా లంచాలు ఇవ్వటం అనేది అతి సాధారణం అయిపోయింది ప్రపంచంలో. ఎంఎన్సీలు కూడా. అంత మాత్రం నేను దాన్ని డిఫెండ్ చేయట్లేదు. కాకపోతే ఇక్కడ సమస్య అవినీతి కాదు. అవినీతి అయితే ఖచ్చితంగా దాని మీదే మనం మాట్లాడచ్చు. ఇక్కడ అవినీతి పేరుతోటి ఓ పెద్ద రాజకీయ కుట్ర జరుగుతూ ఉంది. అది నేను మాట్లాడేది. మీరు నిజంగా అంత సిన్సియర్ అయితే ప్రతి వ్యాపారవేత్త చేస్తున్నటువంటి ఈ లింక్స్ అన్నిటిని బయట పెట్టండి. ఆ సిన్సియారిటీ మీలో లేదు. సిన్సియారిటీ కేవలం అదానీని ఎందుకు అడుగుతున్నారు? అదానీ పేరుతోటి మోడీని డీస్టెబిలైజ్ చేయడానికి ఒక రాజకీయ కుట్ర కోసం జరుగుతుంది ఇదంతా కూడా. మీరు ఇక్కడ రెండు యాంగిల్స్ని మీరు సపరేట్ చేసి చూసుకోవాలి, అవినీతి యాంగిల్ని, రాజకీయ కుట్ర యాంగిల్ని. సో నా పాయింట్ అలా ఒకటే, అవినీతి ఉంటే ఖచ్చితంగా దొరికిన వాడు, దొరకని వాడిని మనం ఏం చేయలేం కాబట్టి దొరికిన వాడి మీద దర్యాప్తు జరపాల్సిందే, దాన్ని ఇచ్చేయాల్సిందే. ఇప్పుడు అది సమస్య కాదు కదా. దాన్ని అడ్డం పెట్టుకుని Rahul Gandhi ఇవాళ పార్లమెంటును స్తంభించేసి అసలు ఇంక ఏ సమస్య లేనట్టుగా ఆయన ప్రతిపక్షాలే ఆయన చేస్తున్న తప్పును అనే పరిస్థితిలోకి వెళ్ళాడు అంటే ఇదంతా ఏదో వెనక ఎవరో నడిపిస్తున్నారు Rahul Gandhi ని అనేది బీజేపీ ఆరోపణ. ఇది మనకి అవునా కాదా తెలియాలి అంటే అసలు ఈ OCCRP అంటే ఏంటో కూడా మీకు తెలియాలి. అప్పుడు మీకు కొంత అర్థమవుతుంది దీని గురించి. నాకు కూడా మొన్న మొన్నటి దాకా అనుకున్నది వేరు, ఇప్పుడు జరుగుతున్నది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే OCCRP అనేది 2008లో డ్రూ సల్లివన్ అనే అమెరికన్ జర్నలిస్టు స్టార్ట్ చేశాడండి. అంతకుముందు కూడా వేరే పేర్లతో స్టార్ట్ చేశాడు. కానీ సరజేవోలో, సరజేవో అంటే ఏం లేదు, మన బోస్నియన్ క్యాపిటల్ అది. చీలిపోయిన బోస్నియా, యుగోస్లావియా అన్ని రకరకాల చాలాగా చీలింది కదా, చిన్న దేశం బోస్నియా, దాని క్యాపిటల్ సారజేవో. అక్కడ ఈ 2008లో దీన్ని స్టార్ట్ చేశాడు. ఈ నేను చెప్పిన డ్రూ సల్లివన్ అనే అతను. ఇప్పుడు దీని నిధులు 20 మిలియన్ యూరోలు, 200 మంది స్టాఫ్. వీళ్ళు డైరెక్ట్గా చేస్తారంటే వీళ్ళు డైరెక్ట్గా చేయకపోవచ్చు. వీళ్ళందరూ ఏంటి కనెక్షన్స్ పెట్టుకుంటారు. వాషింగ్టన్ పోస్ట్, న్యూయార్క్ టైమ్స్ వాళ్ళకి ఫండింగ్ ఇస్తారు. వీళ్ళు ప్రోబ్ ఒక అంశం తీసుకొని ఇది మాకు వచ్చిన అంశం, మీరు ప్రోబ్ చేసి మాకు ఇవ్వండి ఇన్ఫర్మేషను. అట్లానే గార్డియన్, ఇవన్నీ లిబరల్ పేపర్స్. భారత్లో మరి మీడియా ఎవరిని వీళ్ళు అంటకాగారు? ఒక్క మీడియానే అంటకాగారా, రాజకీయ నాయకులను కూడా అంటకాగారా? ఇప్పుడు ఇది సమస్య. అయినా ఇక్కడ నేను ఇందాక చెప్పా కదా, వైరు, న్యూస్ క్లిక్, పురకాయస్థ ఆయన అరెస్ట్ కూడా చేశారు కదా మధ్య. ఇంకా చాలా ఉన్నాయి సంస్థలు ఇవన్నీ కూడా. ఒకసారి దీని మీద పర్టికులర్గా చార్ట్ వేసి వీడియో చేశాను ఒకసారి. అయితే ఇప్పుడు నా టాపిక్ అది కాదు. ఎందుకనంటే మరి ఇది భారత్లో ఇంత జరుగుతూ ఉన్నది, ఆయన ఏం చెప్తున్నాడు, ఈ సంస్థల గురించి మనం తెలుసుకుందాం ఇవాళ టాపిక్ అది. ఎందుకంటే నేరము, అవినీతి ఈ రెండింటిని గురించి కదా ఆయన సంస్థ పెట్టింది. మరి ఈయన ఎంత పారదర్శకంగా ఉండాలి? పెట్టిన అతను ముందు ఇంకొకరి మీద వేలు చూపించే ముందు నీకు నాలుగు వేలు చూపిస్తూ ఉంటారు, నువ్వు జాగ్రత్తగా దాన్ని చూసుకోవాలి కదా. నువ్వు పారదర్శకంగా ఉన్నావా అంటే పారదర్శకంగా లేవు అని ఇవాళ మనం చెప్పటం కాదు, అదే యూరప్కు సంబంధించినటువంటి దర్యాప్తు సంస్థలు, కొన్ని మీడియా సంస్థలు కలిపి దర్యాప్తు చేసినాయి. వాటి పేర్లు చెప్తాను. మీడియా పార్ట్ ఫ్రాన్స్ది ఇది, తర్వాత డ్రాప్ సైట్ న్యూస్ అమెరికా, తర్వాత it Fatto Quotidiano Italy, Reporters United Greece, German public broadcaster NDR Germany. ఈ అన్ని కలిసి మొదలుపెట్టినాయండి. కొన్ని మధ్యలో డ్రాప్ అయినా కూడా ఈ 5 సంస్థలు కలిపి దీని మీద అసలు ఏంటి OCCRP చెప్పేది కరెక్టా అనే దాని మీద ప్రోబ్ చేసినాయి. ఆ ప్రోబ్లో చాలా సంచలన విషయాలు బయటకు వచ్చినాయి. అంతకుముందు ఎక్కడో పాసింగ్గా నాకు యుఎస్ సహాయం కూడా ఉందని చెప్పాడు తప్పితే ఇంతగా ఒక సబ్స్టాన్షియల్గా లేదని చెప్పాడు. ఎవరి దగ్గర నుంచి సబ్స్టాన్షియల్గా తీసుకోవట్లేదని చెప్పాడు. కానీ వీళ్ళు బయటపెట్టింది చూస్తే మోర్ దాన్ 50% యుఎస్ నుంచి వచ్చింది, యుఎస్ ప్రభుత్వం నుంచి వచ్చింది. యుఎస్ నుంచి ఎవరో ప్రైవేటు వ్యక్తులు కూడా కాదు, యుఎస్ ప్రభుత్వం నుంచి వచ్చింది. నాకున్న ఆ దర్యాప్తు సంస్థ జరిపిన దాని ప్రకారంగా $47 మిలియన్ ఒక్క అమెరికా నుంచి వచ్చింది వీళ్ళకి. యూరోపియన్ యూనియన్ ప్రభుత్వం ఇది, యూరోపియన్ యూనియన్ నుంచి 1.1 మిలియన్ డాలర్లు, యూకే ఇంగ్లాండ్ నుంచి 7 మిలియన్ డాలర్లు, స్వీడన్ నుంచి 4 మిలియన్ డాలర్లు, మిగతా ఇంకా చాలా చాలా ఉన్నాయి వీళ్ళు ఇచ్చినవి.
Denmark, Switzerland, France, Slovakia వీటన్ని కలిపి ఇంకో $3 బిలియన్. ఇవన్నీ అంటే మొత్తం ఆయన బడ్జెట్లో 70% ప్రభుత్వాలు ఇచ్చినాయి, అమెరికా, యూరోప్ ప్రభుత్వాలు. అర్థమైందా? మిగతాది ఎక్కడి నుంచి వచ్చింది? ప్రధానంగా open society foundation, George Soros నుంచి వచ్చింది. అంటే ఇదంతా క్లిక్ అనమాట. అసలు ఏం సంబంధం అండి? యుఎస్లో ఆశ్చర్యపోతారు. US Bureau of International Narcotics and Law Enforcement Affairs అనే డిపార్ట్మెంట్ నుంచి వీళ్ళ డబ్బులు వచ్చింది. యుఎస్ ఎయిడ్ అని ఒకటి ఉంది కదా, US Agency for International Development, దాని నుంచి వచ్చిన డబ్బులు వీళ్ళకి. అసలు ఇవాళ ఇది కొత్తగా ఇది చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉందన్నమాట. సో డీప్ స్టేట్ జార్జ్ సోరోసే కాదు, George Soros అమెరికాలో ఇది కొత్త ఏం కాదండి. అమెరికాలో ఎలన్ మస్క్ చెప్తానే ఉన్నాడు, డీప్ స్టేట్ చాలా కుట్రలు పన్నుతా ఉంది ట్రంప్కు వ్యతిరేకంగా అని చెప్పి ఎలన్ మస్క్ ఎప్పటి నుంచో చెప్తున్నాడు. సో ఈ అందరికీ తెలిసిందే, మొన్న కమలా హారిస్కి George Soros చాలా ఫండ్స్ ఇచ్చాడు ఎలక్షన్స్లో. సో ఇది George Soros America ఫండ్స్ అవకాశం లేనప్పుడు George Soros ఇస్తాడు. డెమోక్రాటిక్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ప్రభుత్వం నుంచి కూడా డబ్బులు తీసుకుంటారు. జరుగుతుంది అది చూడండి. ఇది అదంతా పెద్ద క్లిక్ అన్నమాట. ఈ క్లిక్లో ఇప్పుడు Rahul Gandhi చేరాడా? దాని గురించి తెలుసుకునే ముందు ఇంకొంచెం చెప్తాను. రెండు నేను మర్చిపోయిన స్లిప్ అయిన మీకు చెప్పాలి ఇవి. ఎందుకనంటే ఈ అమెరికా ఏదైతే ఫండింగ్ చేస్తూ ఉందో ఊరికినే చేయదు అమెరికా. వాళ్ళు ఒక అధికారం ఉంది వాళ్ళకి, ఏంటంటే వీటో పవర్ ఉంది. వాళ్ళు ఇప్పుడు ఈయన ఉన్నాడు కదా డ్రూ సల్లివన్, కానీ ఇంకా సీనియర్ లెవెల్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ సంస్థలో వాళ్ళని తొలగించే అధికారం, కంటిన్యూ చేసే అధికారం యుఎస్కు ఉంది. సో ఇది ఎట్టా ఇండిపెండెంట్ అండి చెప్పండి? యుఎస్ ఇవాళ వాళ్ళని కావాలంటే తీసేయచ్చట. చూడండి, వాళ్ళకి కావాలంటే తీసేయచ్చు. ఇంకా అంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను మీకు. అసలు ఏదైతే వీళ్ళకి డోనర్ ప్రభుత్వాలు డొనేషన్స్ ఇస్తున్నాయో ఆ దేశాల్లో ప్రోబ్ చేయరట వీళ్ళు. జాగ్రత్తగా వినండి. ఇది మైక్రోసాఫ్ట్, అట్లానే బెల్టెక్, అమెరికన్ కంపెనీస్, ఎంఎన్సీస్, ఇవి కొన్ని దేశాల్లో లంచాలు ఇచ్చి కాంట్రాక్టులు సంపాదించినాయి. అందుకని నేను చెప్తుంది ఇది కామన్ అండి ప్రపంచం మొత్తం, మీకు తెలియదు అంటే కొంతమంది మొన్న నాకు కామెంట్స్ పెట్టారు, మీరు ఇట్లా మాట్లాడటం ఏంటని. నేను దాన్ని సమర్థించట్లా, కాకపోతే ఇది సీరియస్గా మనం తీసుకోవాలనుకున్నప్పుడు మొత్తాన్ని స్టడీ చేయకుండా తీసుకోలేము. మైక్రోసాఫ్ట్, బెల్టెక్ లంచాలు ఇచ్చినట్టు తెలిసిన తర్వాత కూడా, వాళ్ళకి రిపోర్ట్ చేసిన తర్వాత కూడా OCCRP దాన్ని గురించి ప్రోబ్ చేయలేదు, దాని గురించి ఎటువంటి ప్రచురణ లేదు. ఎందుకని? అమెరికా డోనర్ కంట్రీ, అక్కడ చేయకూడదు వాళ్ళకి.
తేరగా దొరికింది భారత్ లాంటి దేశాలు వాళ్ళు చేయటానికి. సో ఇవన్నీ మరి మనం తెలుసుకోవాలి ఏం జరుగుతుందనేది కూడా. రాజకీయ కుట్రను ఎందుకంటున్నానంటే ఇది అంటే America deep state, particularly Democratic Party అండి, పర్టికులర్లీ డెమోక్రటిక్ పార్టీ. ఈ డీప్ స్టేటు ఈ చాలా ట్రంప్ కూడా విమర్శించాడు డీప్ స్టేట్ గురించి ఒకటి రెండు సార్లు. ఇది ఈ డీప్ స్టేటు ఎంత పాకి ప్రపంచం మొత్తం కూడా అన్ని లింక్స్ పెట్టుకుందనమాట. ఇవాళ కొత్త ఏం కదండి, అమెరికా CIA ద్వారా ఎంతమందిని ప్రభుత్వాలు కూల్చింది. చిలీలో అలెండేని కూల్చింది, మీకు అంగోలాలో ఆయన పేరు లువండా ఆయన కూర్చింది. మనకి ఇవాళ కొత్త ఏం కాదు, ఇవన్నీ తెలిసినయే మనకి. అయితే ఇవాళ Rahul Gandhi దీనికి చేరాడా అనే దానికి మరి చెప్పలేను నేను, ఎందుకంటే ఆయన లేవనెత్తున్న అంశాలను బట్టి డౌట్ వస్తూ ఉంది ఒకటి. రెండోది, ఆయన విదేశీ పర్యటనలు ఎప్పుడు జరిగినా రహస్యంగా ఉంటాయి. పేపర్లో వచ్చిన తర్వాత కూడా ఎందుకు రహస్యంగా ఉన్నాయని చెప్పిన తర్వాత కూడా నేను దీనికోసం వెళ్ళానని చెప్పి ఇంతవరకు Rahul Gandhi క్లారిఫికేషన్ ఇవ్వాల. అదే ఇంకొకరు అయితే ఊరుకుంటుందండి ప్రభుత్వం. ప్రభుత్వం కూడా మెత్తగా ఉంటుంది ఈ విషయంలో. మోడీ కూడా ఇంకా కఠిన వైఖరి వహించాలి. ఎందుకనంటే Rahul Gandhi ఉజ్బెకిస్తాన్ వెళ్ళాడండి, పొరపాటున ఎవరో ఎయిర్పోర్ట్లో చూసి క్లిక్ చేశారు. అదే టైంలో సమంత పవర్ వెళ్ళింది. సమంత పవర్ అంటే ఎవరో కాదు, ఆవిడ ఈ OCCRP దీనికి OCCRP కాదు ఇంకొక ఆర్గనైజేషన్ ఉంది వీళ్ళది, దానికి హెడ్, అడ్మిన్ హెడ్, యుఎస్ఎయిడ్కి అడ్మిన్ హెడ్ ఆవిడ వెళ్ళింది. ఇద్దరు ఎందుకు వెళ్ళారు ఒకేసారి? అప్పుడు మనకు తెలియలే యుఎస్ఎయిడ్ ఈ OCCRPకి లింక్ ఉందని, ఇప్పుడు తెలుస్తూ ఉంది. ఎందుకు వెళ్ళారు ఇద్దరు ఒకేసారి, రహస్యంగా ఎందుకు కట్టు పెట్టాడు? ఇటువంటి నేను చెప్పాలంటే చాలా ఉంటాయి. అట్లనే ఇదే కాదండి, కొద్దిగా టైం తీసుకున్నా మీరు నేను చెప్పేది జాగ్రత్తగా వినాల్సిన పరిస్థితి ఉంది. అట్లానే అమెరికా వెళ్ళినప్పుడు ఎవరెవరిని కలుస్తున్నాడు ఈయన? భారత్ వ్యతిరేక శక్తులను అందరినీ కలుస్తున్నాడు. దాని కింగ్ పిన్ ఎవరై అంటే శామ్ పిట్రోడా, వీళ్ళందరినీ కల్పిస్తున్నాడు. శామ్ పిట్రోడా NGO కూడా ఒకటి ఉంది, దానికి కూడా George Soros ఫండ్స్ ఉన్నాయి అనేది ఆరోపణలు ఉన్నాయి. సో ఇదంతా కూడా పెద్ద వీటి క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన వ్యక్తి ఎవరు? Rahul Gandhi. ఎందుకు సైలెంట్గా ఉంటున్నాడు? ఉజ్బెకిస్తాన్ వెళ్ళినా లేకపోతే ఇంకొక అసలు ఏ దేశాలు వెళ్ళాడో ఎవరో తెలీదు, అదేదో తెలిసింది కాబట్టి మనకి. కాబట్టి ఎందుకు దీన్ని రహస్యంగా అట్టిపెట్టాల్సి వస్తుంది అనేది ప్రతి ఒక్కరు అడుగుతున్నటువంటి పాయింట్. జార్జ్ సోరోస్ని గురించి మనం చెప్పాల్సిన పని లేదు. ఆయన ఓపెన్గా మీకు టీవీల ముందే మోడీ దిగిపోవాలి, మోడీని దించాలని, ఆయన దించే కార్యక్రమే కదా, వేల కోట్ల రూపాయలు దించడానికే ఖర్చు పెడుతున్నాడు కదా ఇతర దేశాల్లో. భారత్లో కూడా మోడీని దించే కార్యక్రమాన్ని George Soros ఓపెన్గా టేకప్ చేశాడు.
మరి ఇవన్నీ కలిపి మనకి ఏం చెప్తా ఉన్నాయి? ఇవన్నీ అన్నిటికీ లింకులు ఉన్నాయి. ఈ సంధానం చేయాల్సినటువంటి బాధ్యత భారత గూఢచార సంస్థలది. మరి వాళ్ళు ఏం చేస్తున్నాయో నాకు ఒక విధంగా వాళ్ళ ఫెయిల్యూర్ అని నాకు అనిపిస్తూ ఉంది ఇదంతా కూడా. ఎందుకనంటే ఇవాళ ఇది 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 జరుగుతున్నట్టుగా పార్లమెంట్లో రాగానే కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఓ మీద పడిపోతున్నారు, పార్లమెంట్ని జరగనివ్వట్లేదు. అదాని మీద అన్నాళ్ళు గొడవ చేయొచ్చు, కానీ దీని మీద ఎవరన్నా మాట్లాడితే మాత్రం ఎందుకు మీకు నైతిక హక్కు ఎక్కడుందండి? మీరు నైతిక హక్కు ఎప్పుడు వస్తుందంటే మీరు మీ మీద ఆరోపణలు వచ్చినప్పుడు వాటికి వివరణ ఇచ్చుకున్నప్పుడు వస్తుంది. ఎందుకు వివరణ ఇవ్వరు? ఉజ్బెకిస్తాన్ ఎందుకు వెళ్ళాడు? వెళ్ళిన దానికి ఇప్పటికేం చెప్పాలి కదా రీజన్స్. Rahul Gandhi ఏ రోజు కూడా ఆయన విదేశీ పర్యటనలు తెలియదు. ఎందుకు భారత వ్యతిరేక శక్తులు ఖలిస్తానీ ఎలిమెంట్స్ని, లేకపోతే బంగ్లాదేశ్ జర్నలిస్టుల్ని చాలామందిని ఆయన ఎందుకు కలిశాడు అమెరికాలో చెప్పాలి. ఈక్వాలిటీ ల్యాబ్ సునీత విశ్వనాథన్, ఈ క్యాస్ట్ సెన్సస్ ఆయన అడిగింది వాళ్ళ కొత్త ఏం కాదండి. ఆవిడ ఎప్పటి నుంచో అక్కడంతా కలుషితం చేస్తుంది అమెరికాలో, ఇండో అమెరికన్ పరువు తీసేస్తుంది అక్కడ కాలిఫోర్నియాలో, వాషింగ్టన్ స్టేట్ అంటే సియాటిల్లో చూడండి, ఇక్కడ ఒక తీర్మానాలు పెట్టించి వాళ్ళ అసెంబ్లీలో కులం మీరు కంపల్సరిగా పెట్టాలి ఇండో అమెరికన్స్ అని చెప్పి పెట్టి నానా హంగామా చేస్తున్నటువంటి ఆవిడ సునీత విశ్వనాథన్. ఆవిడని కలుస్తాడు ఈయన వెళ్ళి. అందుకనేంటి బీజేపీకి డౌట్ వస్తూ ఉంది. డౌట్ రావటం సహజం, కాకపోతే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఎందుకు దర్యాప్తు జరపరు? అరే మనం చెప్పటం కాదండి, వీళ్ళందరూ ఏదో అంటున్నారు Rahul Gandhi నాయనమ్మ దేశం కోసం చనిపోయింది, అది ఇది వాళ్ళ నాన్న ఇది అంటున్నారు. అరే ఆవిడే చెప్పిందండి, అమెరికా నన్ను దించడానికి కుట్రలు పన్నుతుందని చెప్పి ఇందిరాగాంధీ స్వయంగా చెప్పింది. నిన్న హసీనా ఎట చెప్పిందో అప్పుడు ఇందిరాగాంధీ కూడా అట్టని చెప్పింది. అయినా మీకు ఎక్కదు. కాంగ్రెస్ నాయకులకి ఏంటంటే ఏదో గొర్రెలు ఫాలో, కసాయి వాడినే గొర్రెలు నమ్మినట్టుగా ఉంది అనకూడదా మాట. అదే ఇవాళ జరుగుతూ ఉంది. ఏది ఏమైనా ఇవాళ ఈ డీప్ స్టేటు, ఈ OCCRP ఇట్లా ఈ కనెక్షన్స్లో Rahul Gandhi భాగమనే భావన బలపడతా ఉంది. కాదని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం Rahul Gandhi కి ఎంతైనా ఉంది. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.